సాయీశ్వర్ గారు, వీరు సినిమా ఫీల్డ్ సంబంధించిన వారు. వీరు యాక్చువల్గా 15 రోజుల క్రితం అదృష్టరత్నం పెట్టుకున్నారు. అదృష్టరత్నం పెట్టుకున్నాక పెద్ద పెద్ద అమౌంట్లు ఆగకుండా పెద్ద పెద్ద అమౌంట్ రావటము, వాళ్ళ ఎప్పుడూ చూడనంత డబ్బు చూడటము, మంచి మంచి అవకాశాలు రావటము, మంచి మంచిగా అన్ని రకాలుగా అనిపించడం వలన వారు చాలా సంతోషపడ్డారు. యాక్చువల్గా ఈవేళ తెల్లవారుజామున నేను కలలో రావటం వలన వెంకటేశ్వర స్వామి రూపంలో వారి స్వయంగా వచ్చి చాలా షివరింగ్ అవుతున్నారు. ఆయన అసలు ఆయన సంతోషంతో పులకరించిపోతున్నారు. దాన్ని చెప్పడానికి నా ఈ 15 రోజుల్లో నా చూడనంత డబ్బు చూశాను, మంచి మంచి అవకాశాలు చూశాను, రోజు గొప్పగా అయింది, మీరు కళ్ళ రావడంతో నాకు ఇంకా సంతోషం అయ్యి నేను వచ్చానని చెప్తున్నారు. వారిని అడిగి ఏం జరిగిందో ఎట్లా జరిగిందో అడుగుదాం. అయ్యా, మీ పూర్తి పేరు?
సార్ నమస్కారం గురువు గారు, నా పేరు సాయిశ్వరు. నేను ఫిలిం షూటింగ్స్ చేస్తుంటా సార్. నాకు నిన్న రాత్రి 4 o'clock మీరు వెంకటేశ్వర స్వామి రూపంలో ముట్ల మూడు నామాలుగా పెట్టుకొని వచ్చి అయ్యా చేయి పట్టుకొని నన్ను.